హాయ్, ఈరోజు మీకు Welcome my channel Telugu Cinemax channel. Prabhas Anushka love story సిరీస్లో 12 భాగాలు స్వాగతం. ప్రభాస్ నటించిన సినిమా మీరు మొదటిసారిగా చూసిన సినిమా ఏమిటి? కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇక స్టోరీకి వెళ్తే, హైదరాబాద్ శుభమైన ఉదయం. మంజీరపైన గాలి నెమ్మదిగా అలరిస్తుంది. ప్రభాస్ గదిలోకి కాఫీ వాసన వచ్చేసింది. అది ఎవరు కాదు, అనుష్క చేసింది. అతను నిద్రలేచిలోపే ఆమె బాల్కనీలో నిలబడి ఉదయాన్ని చూస్తుంది. తెల్లని కాటన్ కుర్తా, సాఫ్ట్గా వీస్తున్న జుట్టు చాలా శాంతంగా కనిపించింది. ప్రభాస్ నిదానంగా ఆమె దగ్గరికి వెళ్ళి చిన్నగా పిలిచాడు, స్వీటీ. అనుష్క చిరునవ్వు నవ్వి కప్పుల్ని అతనికి ఇచ్చింది. నీకు ఈవేళ షూటింగ్ లేనట్టే అని ఆమె అడిగింది. ఉన్నా, కానీ ముందు నిన్ను చూసుకోవాలి, ఎందుకంటే నువ్వు నా డైలీ అని ప్రభాస్ ఆరోగ్యమే నవ్వాడు. అనుష్క అతన్ని తిట్టుకుంటూ, నీ డైలాగులు రోజురోజుకి పెరుగుతున్నాయి, అవి నీకే కదా. ఇద్దరూ ఒకరినొకరు చూస్తున్న చిన్న మౌనం, అది చాలా మధురం. అయితే ఈ ఉదయం అనుష్క మనసులో ఒక చిన్న కలవరమే ఉంది. అది ప్రభాస్ అర్థం చేసుకున్నాడు. ఏమైంది స్వీటీ, ఏదో చెప్పాలనుకుంటున్నట్లుంది? అనుష్క నెమ్మదిగా, మన విషయం బయటికి వచ్చినా ఫ్యాన్స్ ఎలా తీసుకుంటారు, మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి? ఇది ఆమె అడిగిన 10వసారి. ప్రభాస్ చిరునవ్వుతో తల ఊపుతూ, ఫ్యాన్స్ మనపై ప్రేమతో ఉంటారు, అసలు వాళ్ళ వల్లే మనం ఈవేళ ఉన్నాం, వాళ్ళు సంతోషపడతారు స్వీటీ, నీతో ఉండడం నా అదృష్టం అని వాళ్ళందరికీ తెలుసు. అనుష్క అతని మాటలు నిజాయితీ విని కళ్ళు తడి అయ్యాయి. అలాగా, నువ్వు నా మీద ఎంత నమ్మకంగా ఉన్నావా? నిన్ను నమ్మడం నాకు శ్వాస లాంటిది. ఇదే ప్రభాస్, ఇదే ఆమెను ఇంతగా పిలిపించుకునే మనిషి. ఆ రోజు సెట్లో చిన్న సీన్ మాత్రమే ఉంది. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. ప్రభాస్ అనుష్క కలిసి ఉన్నప్పుడు గదిలో లైట్ పెరిగినట్టే ఫీల్ అవుతూనే ఉంది. డైరెక్టర్ కూడా ఒకసారి నవ్వి, మీ ఇద్దరు కెమిస్ట్రీ తగ్గలేదురా, కెమెరా ఆన్ ఉన్నా లేకపోయినా ఒకేలా ఉంది. అనుష్క సిగ్గుపడింది. ప్రభాస్ మాత్రం గర్వంగా నవ్వాడు. వీళ్ళు డైలాగులు ప్రాక్టీస్ చేస్తుండగా ఒక క్యూట్ మూమెంట్ జరిగింది. అనుష్క డైలాగ్ మిస్ అయ్యింది. ప్రభాస్ దగ్గరికి వచ్చి ఆమె చెవికి దగ్గరగా చిన్నగా చెప్పాడు, తల ఇంకెక్కడో ఉంది, నా దగ్గరకు తీసుకురా. అనుష్క చిరునవ్వు, నీ వల్లే కన్ఫ్యూజన్ పోతుంది, అదే నేను చేయాలనుకుంటున్నది. అది విని సెట్లో వెలిగిన ఆ చిన్న వెలుగు ఇద్దరి కళ్ళలో ప్రేమ స్పష్టంగా కనిపించింది. షూట్ పూర్తయిన వెంటనే ప్రభాస్ ఫోన్ బిజీ అయిపోయింది. ప్రభాస్ అనుష్క సీక్రెట్లీ ఎంగేజ్డ్ అని సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. అనుష్క కంగారుగా, ఇది ఎలా వచ్చిందబ్బా? ప్రభాస్ సైలెంట్గా ఫోన్ చూసి ఒక్క మాట చెప్పాడు, లైట్ తీసుకో, మన ప్రేమని ట్రెండ్ చేయడానికి వాళ్ళు సహాయం చేస్తున్నట్లు ఉంది. అనుష్క మాత్రం ఆందోళనతో, నా ఫ్యామిలీకి ఏమనిపిస్తుందో, వాళ్ళు ఎప్పుడూ ప్రైవసీ గురించి మాట్లాడుతుంటారు. ఆమె ఒత్తిడిగా కనిపిస్తుందని ప్రభాస్కు స్పష్టంగా తెలిసింది. అతడు వెంటనే ఆమె రెండు చేతులు పట్టుకుని, స్వీటీ, నీ ఫ్యామిలీ నాకు తెలుసు, నన్ను గౌరవిస్తారు, మరి మనం ఏ తప్పు చేయడం లేదు. ప్రేమ పబ్లిక్ అయిందంటే దాంట్లో తప్పేముంది? అనుష్క అతనికి అత్తేసింది. నువ్వు ఉన్నా చాలు, నాకేం టెన్షన్ ఉండదు ప్రభాస్. రాత్రి ప్రభాస్ ఆమెను తన ఫేవరెట్ స్పాట్ తీసుకెళ్లాడు. హైదరాబాద్ అవుట్స్కర్ట్స్లో ఒక చిన్న రెస్టారెంట్. అక్కడి డ్రీమ్ లైట్స్, సైలెంట్ మ్యూజిక్. అక్కడ ఎవరికీ వాళ్ళిద్దరూ స్టార్లు అనిపించదు. ఇద్దరు ఒక సాధారణ జంటలా కనిపిస్తారు. అనుష్క అతను చూస్తుంది. ప్రభాస్, నిజంగా మనం ఫ్యూచర్ నువ్వు ఇలా సీ చేస్తుంటావా? ప్రభాస్ కల్లో ఖచ్చితమైన నిర్ణయం. నువ్వు చెప్పగానే పెళ్లి చేసుకునేవాడు నేనే. నేను నీతో వృద్ధాప్యం వరకు ఉండాలనుకుంటున్నా. ప్రతిరోజు ఉదయం నువ్వు చూసే మొదటి ముఖం నేనే ఉండాలి. రాత్రి నిద్రపోయే ముందు నువ్వు చూసే చివరి ముఖం కూడా నేనే. అనుష్క హృదయం ఉరకలు వేసింది. ఆమె చేతిని అతని చేతిలో పెట్టి, అలా నిజంగా జరుగుతుందా? చేస్తాను. ఆ రోజు ఉదయం లేదు స్వీటీ. రెస్టారెంట్ నుండి బయలుదేరి బయటికి వస్తుంటే ఒక గారు వాళ్ళ దగ్గరికి వచ్చాడు. హాయ్ అనుష్క గారు, హాయ్ ప్రభాస్ గారు, మీ ఇద్దరిని ఇక్కడ కలిసి చూడడం ఆనందంగా ఉంది. ఫోటో తీసుకోవచ్చా? ప్రభాస్ నవ్వుతూ, చాలా ప్రైవేట్ టైం, నెక్స్ట్ టైం తప్పకుండా. ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. కానీ అనుష్క ఆలోచన పడింది. ఇక మనం ప్రైవేట్గా ఎక్కడికి వెళ్ళలేం ప్రభాస్, మన లవ్ బయటికి వచ్చిందేనా? ప్రభాస్ ఆమెను భరోసా నవ్వుతూ, మన ప్రేమను దాచిపెడితే అది బలహీనమవుతుంది. నీకు పర్ఫెక్ట్గా ఉన్నంత వరకు నేను ఏ నిర్ణయం తీసుకోను. అతని మాటలోని శాంతి ఆమెకు అవసరమైన అదే ఆశ్రమం. కారులో తిరిగి వస్తుండగా తీవ్ర వర్షం మొదలైంది. ప్రభాస్ కాల్ స్టాప్ చేసి వానలో బయటికి వెళ్ళాడు. అనుష్క ఆశ్చర్యంగా, ఏంటి పిచ్చి ఏమో? అతడు చేతులు పరిచి, కొంచెం తడవాలి, నువ్వురా. ఆమె మొదట నో చెప్పినా చివరికి హాస్యంతో దిగి వచ్చింది. వానలో ప్రభాస్ ఆమె చెవి దగ్గరగా, నీతో ఉన్న ప్రతి క్షణం, నీతో ఉన్న ప్రతి చిన్న క్షణం నాకు పెద్ద సంతోషం. నువ్వు ఇలా ఎందుకు మాట్లాడతావు అని ఆమె సిగ్గుతో తలదించుకుంది. ప్రభాస్ ఆమె చెంపని నెమ్మదిగా పట్టుకుని, ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అది దాచడం అసాధ్యం. వానలో ఇద్దరు ఒకరినొకరు దగ్గరయ్యారు. అది మాటలు లేని ప్రేమ. వాన చినుకులు కూడా వారి ప్రేమను నింపినట్లుగా ఉంది. వాన ఆగిన తర్వాత ఇద్దరు కారులో తిరిగి వస్తున్నారు. ప్రభాస్ ఆమె చేతిని పట్టుకుని, స్వీటీ, మన జీవితం ఎక్కడికి దారి తీసినా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు నా వెంట ఉన్నావంటే నేను ప్రపంచాన్ని ఎదుర్కోగలను. అనుష్క కూడా అతని భుజాన్ని అత్తుకుంది. నాకు నీతోనే జీవితం, మన ఫ్యూచర్ టుగెదర్ ఉంటుంది ప్రభాస్, అది నాకు స్పష్టంగా కనిపిస్తుంది. కారు విండో బయట హైదరాబాద్ లైట్లు మసకబారుతున్నాయి. కానీ వారి మనసులో మాత్రం ప్రకాశం మాత్రం ఉంది. మిగతాది వచ్చే భాగంలో చూద్దాం. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు. Thank you all.